పహల్గాంలో టెర్రరిస్టుల ఉగ్రదాడితో అటు పాకిస్తాన్ భారత్ల మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. తమకు ఉగ్రవాద దాడులతో ఏ సంబంధం లేదని పాకిస్తాన్ చెప్తున్నప్పటికీ పాకిస్తాన్ ఆర్మీ మరోసారి కాల్పులకి తెగబడింది. అలానే జమ్మూ కాశ్మీర్లో నియంత్రణ రేఖ వెంట కొన్ని ప్రాంతాల్లో పాకిస్తాన్ సైన్యం కాల్పులు ప్రారంభించింది. కాల్పులు విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి మరీ పాక్ ఆర్మీ ఈ దుశ్చర్యకు పాల్పడడం భారత్ కూడా ఇతర దేశాలకు కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని చెప్పుకోవచ్చు. పాక్ సైన్యం కాల్పులకు భారత సైన్యం ధీటుగా బదులిచ్చింది. ఏప్రిల్ 22న జరిగిన pahalgam ఉగ్రవాద దాడి వెనుక ఉన్న వారిని గుర్తించేందుకు భారత్ సైన్యం ఆపరేషన్ కొనసాగిస్తోంది. బండిపోరాలో జరిగిన ఎన్కౌంటర్లో లష్కర్ ఈ తోయిబా టాప్ కమాండర్ అలాస్ లల్లీ హతమయ్యాడు. అలానే పహల్గాంలో 26 మంది ప్రాణాలను బలికొన్న ఉగ్రవాదుల ఏరివేతపై కొనసాగుతున్న ఆపరేషన్లో భాగంగా జరిగిన ఎన్కౌంటర్లో టెర్రరిస్ట్ అల్లాస్ లల్లీ హతమయ్యాడు. పక్కా సమాచారంతోనే భారత్ బలగాలు అక్కడికి వెళ్లి టెర్రరిస్టులు కాల్పులు జరపగా భారత సైన్యం ఎదురు కాల్పులతో బదిలిచ్చింది. ఈ కాల్పుల్లో లష్కర్ ఈ తోయిబా టాప్ కమాండర్ హతం కాగా ఇద్దరు భారత జవాన్లు కూడా గాయాలయ్యాయి. పాక్ ఆర్మీ నియంత్రణ రేఖ వెంట కాల్పులు మొదలుపెట్టగానే స్పందించిన భారత ఆర్మీ ఎదురు కాల్పులు జరుపుతోందని అధికారులు చెప్పారు. అలానే ఈ ఎదురు కాల్పుల్లో ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణ నష్టం సంభవించలేదని తెలిపారు. మంగళవారం నాడు పహల్గాంలో పర్యాటకులపై the resident force కాల్పులు జరిపి 26 మంది పౌరులను హత్య చేసింది. వీరిలో ఇద్దరు విదేశీయులు ఉండగా మరో ఇద్దరు స్థానికులు అని అధికారులు తెలిపారు. pahalgam ఉగ్రదాడితో రెండు దేశాల మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొనగా పాక్ ఎదురు దాడులకు దిగేందుకు సిద్ధమవడం అందరినీ కలవరపెడుతుందని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో నియంత్రణ రేఖ వెంట శుక్రవారం ఉదయం కాల్పులు జరిపింది. పాక్ టెర్రరిస్టుల ఉగ్రదాడులతో విసిగిపోయిన భారత్ ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకోనుందని ప్రచారం జరుగుతోంది. కాల్పుల విరమణ ఒప్పందం రద్దు చేసుకోవాలని మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం భావిస్తోందని జాతీయ మీడియాలో కథనాలు కూడా వస్తున్నాయి. దీనిపై కేంద్ర ప్రభుత్వం త్వరలోనే ఒక నిర్ణయం కూడా తీసుకోబోతున్నట్లు ప్రకటన చేసే అవకాశం కూడా లేకపోలేదు అని తాజా నివేదికలు చెప్తున్నాయి. పాక్ను సింధు జలాల నిషేధంతో దెబ్బకొట్టగా దేశంలోని పాక్ పౌరులు సాధ్యమైనంత త్వరగా పాక్ వెళ్లిపోవాలని సూచించింది. అలానే అటారీ వాఘా సరిహద్దు సైతం మూసివేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం కూడా తీసుకుంది. సింధు జలాల ఒప్పందంపై నిషేధం విధిస్తూ గురువారం నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. అలానే భారత ప్రభుత్వం నిర్ణయాన్ని పాక్ జలశక్తి శాఖకు కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ లేఖ కూడా రాసినట్లు సమాచారం ఉంది. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి గతంలో జరిగిన ఉగ్రదాడులకు భిన్నంగా ఉందని కనిపిస్తుంది. గతంలో భారత్లో ఎవరు కనిపించినా వారిని లక్ష్యంగా చేసుకుని పాక్ ఉగ్రదాడులు, పాక్ ఆర్మీ కాల్పులు జరిపేవారు. ఏప్రిల్ 22న పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో ప్రజల మతాన్ని తెలుసుకుని మరీ కాల్పులు జరిపి మారణ హోమం సృష్టించారు. కొందరివి ఐడి కార్డ్స్ కూడా పరిశీలించి ముస్లిం కాదు అని నిర్ధారించుకున్న తర్వాతే వారిపై దాడి చేసినట్లు, కాల్పులు జరిపినట్లు తెలుస్తుంది. ఈ దాడిలో 26 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు.